Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. భయంకరమైన నరఘోష, నరపీడ, దృష్టి దోషం వీటన్నిటి నుంచి బయటపడటానికి, ఇంటికున్న వాస్తు దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, ఇంటికున్న దిష్టి దోషం తొలగింపజేసుకోవటానికి ఆదివారం రోజు ఎలా దిష్టి తీయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆదివారం రోజు ప్రత్యేకమైన విధి విధానాలతో ఇంటికి దిష్టి తీసినట్లయితే ఇంట్లో సభ్యులకు కానీ ఇంటికి కానీ ఉన్న నరఘోష, నరపీడ, దృష్టి దోషం ఇవన్నీ తొలగింపజేసుకోవచ్చు. వాస్తు దోషాలు తొలగిపోతే నెగిటివ్ ఎనర్జీ నుంచి సులభంగా బయటపడచ్చు. ఆదివారం రోజు ఇంటికి ఎలా దిష్టి తీయాలంటే, ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలో నీళ్లు పోయండి. ఆ నీళ్లల్లో పసుపు కలపండి, కాస్త సున్నం కలపండి. పళ్ళెంలో నీళ్లు పోసి ఆ నీళ్లలో పసుపు సున్నము కలిపితే ఆ నీళ్లు ఎర్ర నీళ్లలాగా మారిపోతాయి. అలా నీళ్లు ఎర్ర నీళ్లులాగా మారిపోయిన తర్వాత కొద్దిగా దొడ్డుప్పు తీసుకోండి. ఆ దొడ్డుప్పు ఆ ఎర్ర నీళ్ళల్లో పోయండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయని నాలుగు భాగాలుగా కొయ్యాలి. అలా కోసినప్పుడు నాలుగు చెక్కలుగా నిమ్మకాయ విడిపోకూడదు. విడిపోకుండా కేవలం నాలుగు భాగాలుగా మాత్రమే కోసి ఉంచాలి, కానీ నాలుగు చెక్కల్లాగా విడదీయకూడదు. నాలుగు చోట్ల అలా కోసి నాలుగు భాగాల్లాగా నిమ్మకాయ కోసిన తర్వాత ఆ నిమ్మకాయ కొద్దిగా ఇలా ఓపెన్ చేసి మధ్యలో పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ నిమ్మకాయ మధ్యలో రాళ్ల ఉప్పు, దొడ్డుప్పు కొద్దిగా పోయండి. అలా పోసిన తర్వాత అందులో పసుపు కుంకుమ వేసి అక్కడ కర్పూరం పెట్టి వెలిగించండి. అలా వెలిగించినప్పుడు అందులో నాలుగు లవంగాలు కూడా వేయండి. అలా వేసిన తర్వాత వెలుగుతున్నటువంటి ఆ కర్పూరం ఉన్న నిమ్మకాయతో మీ ఇంటికి మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో దిష్టి తీయండి. ఆ తర్వాత పైనుంచి కిందకి మూడు సార్లు దిష్టి తీయండి. ఇలా ఆదివారం రోజు ఇంటికి దిష్టి తీస్తే చాలా మంచిది. ముందుగా పళ్ళెల్లో నీళ్లు పోసుకొని చక్కగా దానిలో పసుపు సున్నం కలపాలి. ఎర్ర నీళ్లు సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత దొడ్డుప్పు తీసుకుని కొద్దిగా ఎర్ర నీళ్ళలో పోయాలి. ఆ తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని పూర్తిగా నాలుగు భాగాలుగా కట్ చేయకుండా నాలుగు చోట్ల కట్ చేసి ఆ నిమ్మకాయ మధ్యలో పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ నిమ్మకాయ మధ్యలో కొద్దిగా దొడ్డుప్పు ఉంచి దాని మీద పసుపు కుంకుమలు వేసి అక్కడ కర్పూరం ఉంచి ఆ నిమ్మకాయ పళ్ళెల్లో ఉన్న రాళ్ళ ఉప్పు మీద ఉంచి కర్పూరం వెలిగించి ఇంటికి మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు, మూడు సార్లు పైనుంచి కిందకు దిష్టి తీయండి. అలా దిష్టి తీసేటప్పుడు నాలుగు లవంగాలు కూడా వెయ్యండి. ఆ లవంగాలు కూడా పూర్తిగా కాలిపోవాలి. ఇలా దిష్టి తీసితే ఇంటికి ఉన్నటువంటి నరఘోష, నరపీడ, దృష్టి దోషం ఇవన్నీ తొలగింపజేసుకోవచ్చు. వ్యక్తులకున్న దృష్టి దోషాన్ని కూడా తొలగింపజేసుకోవచ్చు. అలా దిష్టి తీసిన తర్వాత ఇది మొత్తం కూడా ఎవరు తొక్కని చోట పారేయాలి. అంటే మీరు దిష్టి తీసిన తర్వాత ఈ ఎర్ర నీళ్లు కానివ్వండి, లేదా ఈ నిమ్మకాయ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎవరు తొక్కని చోట నాలుగు రోడ్ల కూడల్లో పారబోయవచ్చు, లేదా ఎక్కడైనా చెట్టు మొదట్లో అయినా పారబోయచ్చు. అయితే ఎవరు తొక్కని చోట వీటిని పారబోసి మీరేం చేయాలంటే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఒంటి మీద వేసుకున్నటువంటి వస్త్రాలు తీసి ఆ వస్త్రాలు నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళల్లో కొద్దిగా పసుపు దొడ్డుప్పు కలపండి. ఆ నీళ్ళలో వాటిని చక్కగా తడిపి వాటిని పిండేసి ఆ వస్త్రాలు ఆరేసుకోండి. చక్కగా స్నానం చేయండి. ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి దిష్టి మొత్తం పోతుంది. ఎవరు తొక్కని చోట ఆ ఎర్ర నీళ్లు నిమ్మకాయ అన్ని పారబోసిన తర్వాత ఇంటికొచ్చి మీ ఒంటి మీద ఉన్న వస్త్రాలను తీయటం మాత్రం మర్చిపోవద్దు. ఆ వస్త్రాలు పసుపు రాళ్ళ ఉప్పు కలిపి నీళ్ళల్లో వేయటం మర్చిపోవద్దు. ఆ నీళ్లలోనే వాటిని ఉతకాలి, వాటిని ఆరేసుకోవాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషం మొత్తం తొలగింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడాలంటే మా ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.